హాయ్ ఫ్రెండ్స్, చాలామందికి డబ్బులు సంపాదించాలనే ఆశ ఉంటుంది. కానీ ఏదో ఒక చిన్న చిన్న జాబ్ చేసుకుంటా ఉండిపోతామన్నమాట. ఎందుకంటే వేరే వే తెలియకుండా అలాగే ఉండిపోతామన్నమాట. అలాంటి చిన్న వే అనేది మనకు దొరికితే సైడ్ ఇన్కమ్ లాగా ఏదో ఒక అమౌంట్ అనేది మనం ఎర్న్ చేసుకోవచ్చు. దాని గురించే నేను వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చివరి దాకా చూడండి, తప్పకుండా మీకు ఉపయోగపడుతుంది. ఫస్ట్ మీరు ఒక demat account అనేది ఓపెన్ చేసుకోవాలన్నమాట. నేను grow app యూజ్ చేస్తాను కాబట్టి మీకు grow యాప్లోనే చూపిస్తా ఉన్నాను. మీరు grow యాపే యూజ్ చేయాలని లేదు, అప్స్టాక్స్ కానీ ఏంజల్ వన్ కానీ ఇవన్నీ మీకు ఫ్రీ demat account అనేది ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. తెలియని వాళ్ళు ఎవరన్నా తెలిసిన వాళ్ళ దగ్గర ఓపెన్ చేసుకుని నేర్చుకోండి. ఫస్ట్ నేర్చుకున్న తర్వాతే ఇందులో invesment అనేది చేయాలి. చాలామంది స్టాక్ మార్కెట్ అంటేనే ఏదో మనకి డబ్బులు పోగొట్టుకుంటాము అని చాలా భయాలతో ఉంటారు. ఎక్కువ భయపడకండి. ఇందులో మీరు సంపాదించుకోవడానికి చాలా వేస్ అనేది ఉన్నాయన్నమాట. కానీ మెయిన్ మీరు ఇంట్రాడే ట్రేడింగ్కి వెళ్లకుండా మీరు అమౌంట్ అనేది సంపాదించుకోవాలన్నమాట. ఇంట్రాడే వెళ్ళినారంటే మాత్రం డబ్బులు పోగొట్టుకునేది ఖాయం అనమాట. ఎందుకంటే మీకు డబ్బులు పోయేదే అక్కడే అనమాట. సరే, నేను మీకు మెయిన్ పాయింట్ చెప్తాను. చాలామందికి స్టాక్ మార్కెట్లోనే ipo అనేది ఒకటి ఉంటుందని తెలియదు అనమాట. ipoలో మీకు ఏమంటే, ipo అంటే intial public offering అనేసి కొత్తగా లిస్ట్ అయ్యే కంపెనీ అనేది వచ్చేటప్పుడు మనకు ipo ద్వారానే వస్తుందన్నమాట. మీకు ipo అనేది ఇక్కడ క్లియర్గా ఉంటుంది. దాని మీద క్లిక్ చేసినారంటే మీకు ఏ కంపెనీ లిస్ట్ అవబోతుంది అవన్నీ మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తుంది అనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు అప్కమింగ్ అనేసి. ఇవన్నీ మీకు లిస్ట్ అయ్యే డేట్ అనేది ఇంకా అనౌన్స్మెంట్ చేయలేదు. కానీ డేట్ అనేది అనౌన్స్మెంట్ చేసినప్పుడు ఇక్కడ మీకు పైన వస్తుందన్నమాట. ఇందులో నుంచి మనం invesment అనేది జర్నీ స్టార్ట్ చేయొచ్చు. జస్ట్ మీకు ఒక 14-15 వేలు కానీ మీరు పెట్టుకున్నారంటే మీకు ఒక వారంలోనే ఏదో ఒక చిన్న చిన్న అమౌంట్ అనేది వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. ఎక్కువ అమౌంట్ అనేది నేను చెప్పలేను, కానీ మీకు 2000 3000 ఇలాంటి అమౌంట్ అనేది 1 వీక్లో వస్తే కూడా మీకు ఎంత హెల్ప్ఫుల్గా ఉంటుందో మీరే తెలుసుకోండి. మీకు రీజన్గా నేను కొన్ని ఎగ్జాంపుల్ చూపిస్తాను, దాన్ని బేస్ చేసుకుని మీరు invesment చేయాలన్నా వద్దా ఒకసారి ఆలోచించండి. ఇక్కడ చూడొచ్చు మీరు రీజన్గా లిస్ట్ అయిన ఐపీఓస్ అన్నీ మీకు 31%, 38% ఇలానే గెయిన్ అయినదనమాట. అదే ఇంకా మీకు తెలిసిన నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే చాలామంది మోబిక్విక్ యాప్లో లోన్ తీసుకుంటూ ఉంటారు, అంతవరకే మనకు తెలుసు. వాళ్ళకి వడ్డీ కట్టడమే మనకు తెలుసు. వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు ఎలా తీసుకోవాలో మనకు తెలియదు. మన వాళ్ళకి వడ్డీ కట్టే సరిపోతూ ఉంటుంది, ఇంట్రెస్టే ఎక్కువ కట్టేస్తూ ఉంటాం అనమాట. ఆ మోబిక్విక్ కూడా ipo వచ్చింది, అప్పుడు కూడా నేను వీడియో చేసిన అనమాట. కానీ చాలామంది invesment చేస్తుండ్రు. ఇక్కడ మోబిక్విక్ ఎంత లాభం వచ్చిందో మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి.
ఇక్కడ చూడొచ్చు మీరు 14,045 రూపాయలకే మీకు 53 షేర్ అనేది అలాట్మెంట్ అనేది చేసినారు. మినిమం invesment 14,045 రూపాయలే అనమాట. 53 షేర్లు అనేది వస్తుంది మనకి. ఇక్కడ చూడొచ్చు మీరు ఇష్యూ ప్రైస్ అని మీకు ఇక్కడ కింద ఇచ్చి ఉంటారనమాట. 265 రూపాయలు, 65 రూపాయల నుంచి 279 రూపాయలు మీకు రేంజ్ అనేది ఇచ్చినారనమాట లిస్ట్ అవుతుంది అనేసి. కానీ మీకు లిస్టింగ్ ప్రైస్ చూసినారంటే 445 రూపాయలకి మీకు లిస్ట్ అయిన మీద ఆ రోజు మార్కెట్లో మీకు ఇక్కడ గెయిన్ చూడొచ్చు అనమాట. ఒక షేర్కి మీకు 160 రూపాయలు అనేది లాభం అనేది వచ్చిందనమాట ప్రతి ఒక్కరికి. ఇలా మీకు ఒక వారంలోనే మీకు అన్నీ జరిగిపోతుంది అనమాట. లిస్టింగ్ డేటు మొత్తం ఆ ఒక వారంలోనే జరిగిపోతుంది. మీకు మీరు లిస్ట్ అయిన రోజు కాకుండా రెండో రోజు కూడా అమ్ముకుంటే మీకు అమౌంట్ అనేది వచ్చేస్తుంది. ఒక వారంలోనే మీకు 3,000 4,000 లాభం వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఈ విధంగా ట్రై చేయాలన్నమాట. కానీ మనకు 15,000 అనేది invesment అనేది పెట్టుకోవాలన్నమాట. మీకు ఎక్కువ లాస్ కూడా ఏదైనా తెలియదు అప్లై చేసి ఏదైనా లాస్ రావాలంటే కూడా మీకు 1,000 రూపాయలు 2,000 ఇలాగే ఉంటుంది. అంతేగాని మీ 14,000 15,000 అనేది పూర్తిగా వెళ్ళిపోదన్నమాట. అందువల్ల భయపడకుండా చేయాలన్నమాట. నెక్స్ట్ మీకు ఇంకొక డౌట్ కూడా ఇంకొకటి కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి మీరు. ఇక్కడ విశాల్ మెగామార్ట్ ఇవి కూడా చాలామందికి తెలుసు, నేను తెలియని దాటి గురించి చెప్పలేదు, మీకు తెలిసిన వాటి గురించే చెప్తా ఉన్నాను. ఇక్కడ విశాల్ మెగామార్ట్ కూడా చూడండి మీరు, అందులో కూడా 14,060 రూపాయలే invesment అనమాట. 190 షేర్లు అనేది వస్తుంది. ప్రైస్ రేంజ్ వచ్చి మీకు 74 నుంచి 78 ఇచ్చినారనమాట లిస్టింగ్ ప్రైజు. కానీ మీకు ఆ రోజు ప్రైస్ లిస్ట్ అయింది వచ్చి 104 రూపాయలు లిస్ట్ అయిందనమాట. ఈ విధంగా మీ అమౌంట్ అనేది పెరుగుతుందనమాట. లిస్ట్ అయిన రోజు అమ్ముకున్నా లేకపోతే రెండో రోజు కూడా మనం అమ్ముకోవచ్చు అనమాట. ఈ విధంగా కొంచెం టాలెంట్ యూజ్ చేసుకుని తెలియంది కొన్ని యూట్యూబ్లో చూసి నేర్చుకోండి. నేర్చుకొని ఇలా invesment చేసి అమౌంట్ అనేది ఈజీగా సంపాదించుకోవచ్చు అనమాట. ఇందులో వచ్చిన లాభం మీరు వేస్ట్ చేయకుండా అలాగే ఒక మంచి స్టాక్లో కూడా invesment చేయొచ్చు. అది కూడా నేను ఈ వీడియోలోనే చూపిస్తాను, చూడండి ఒకసారి. మీకు అందులో వచ్చిన అమౌంట్ తీసుకుని వచ్చి మీరు ఇక్కడ మంచి స్టాక్స్ కొనుక్కున్నారనుకోండి, మీకు తెలిసిన స్టాకే కొనుక్కోండి, తెలియని వాటిలో invesment చేసి లాస్ అవ్వకండి. ఇక్కడ చూడొచ్చు మీరు ఐటీసీ ఉంది. ఐటీసీ కూడా రీజన్గా 435 రూపాయల దాకా డౌన్ అయిందనమాట. మార్కెట్ ఎందుకంటే డౌన్లో ఉంది కాబట్టి ఇప్పుడు కానీ మీరు కొనుక్కున్నారంటే మీకు పెరిగే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇక్కడ టాటా స్టీల్ చూడొచ్చు, 132 రూపాయలకి వచ్చిందనమాట. రీజన్గా 155, 108, 160 దాకా కూడా వెళ్ళింది. కానీ ఇంకా తగ్గిందనమాట. ఇప్పుడు కొంచెం పెరిగింది.
అదే నెక్స్ట్ చూడొచ్చు మీరు ఎస్బీఐ కూడా చూడండి, ఎస్బీఐ కూడా తగ్గిందనమాట. నెక్స్ట్ అదేవిధంగా ఇలాగ మంచి స్టాక్ అనేది ఉంటుందన్నమాట. మీకు తెలిసిన స్టాకు తీసుకున్నారనుకోండి, వచ్చిన లాభంతో అవి ఒక 5 రూపాయలు 10 రూపాయలు పెరిగినప్పుడు అమ్ముకుంటూ ఉండండి. మీరు ఎక్కువ లాంగ్ టైం invesment చేయాల్సిన అవసరం లేదు. అలా 5 రూపాయలు 10 రూపాయలు పెరిగినప్పుడు మీరు అమ్ముకొని డబ్బులు తీసుకోవచ్చు. నెక్స్ట్ మళ్ళీ అలాగే ఏదైనా invesment మీరు 14,000 పెట్టి ఒక లాట్ కొనే బదులు నెక్స్ట్ 2 లాట్ కొంటే ఇంకా ఎక్కువ అమౌంట్ అనేది వస్తుంది. ఈ విధంగా ఈజీగా టెక్నిక్గా డబ్బులు సంపాదించుకునేది నేర్చుకోండి. అంతేగాని మనం ఎంత జాబ్ చేయండి, మీరు ఎప్పుడూ ఫ్రీ ఉండేటప్పుడు మొబైల్లో మీరు దానికని మీరు టైం కేటాయించిన అవసరం లేదు. జస్ట్ ఊరికే కూర్చుంటే ఒక హాఫ్ అన్ అవర్లో ఇవన్నీ అయిపోతుంది. ఈ విధంగా ఈజీగా డబ్బులు అనేది సంపాదించుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, తెలియని వాళ్ళు నేర్చుకోండి, భయపడకండి, ధైర్యంగా invesment స్టార్ట్ చేయండి. ఒక 14,000 15,000 పెట్టుకోండి, లాస్ వచ్చినా లాభం వచ్చినా దాన్ని పెట్టుకొని మీరు ముందుకు వెళ్ళండి. తప్పకుండా మీకు మంచి లాభం వస్తుంది. చాలామంది ఈ విధంగానే సంపాదిస్తారు, అవన్నీ చెప్పరనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. బాయ్.